క్రిస్మస్ పండగ శాంతి, ప్రేమ, సౌభ్రాతృత్వం, మానవత్వం చాటే పవిత్రమైన పండుగ అని, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు విరజల్లుతూ సంతోషం, శాంతి నింపాలని క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. క్రీస్తు బోధనలు ఆచరణీయం. శాంతి సందేశం కోసం దైవదూతగా వచ్చి ఏసుక్రీస్తు మానవాళి కోసం రక్తం చిందించారు. ఆయన బోధనలు కేవలం ఏదో ఒక మతానికి మాత్రమే సంబంధించినవి కావని, యావత్తు మానవాళికి మేలు చేసేవని, ప్రేమకు, అభిమానానికి, సహనానికి, దయ, కరుణకు మూర్తీభవించిన రూపమే జీసస్ అని, యేసుక్రీస్తు సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం ఉందని మంత్రి అన్నారు.
సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని, ప్రేమ ఆప్యాయతల్ని అందరితో పంచుకోవాలని మార్గదర్శకత్వం చేసినటువంటి యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా అందరికీ శుభం జరగాలని, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తెలంగాణ ప్రజల సంక్షేమానికి సంబంధించిన చేపడుతున్న అన్ని కార్యక్రమాలు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.